ఐడియల్ యూత్ మూవ్మెంట్ రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 5 నుండి 14 వరకు ఆదర్శ యువత ఆదర్శ సమాజం అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్త ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ స్థానిక ఐవైఎం ఆఫీస్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యమ పోస్టర్ను ఐవైఎం రాష్ట్ర అధ్యక్షులు కలీముల్లా ఖాన్, జిల్లా బాధ్యులు చాన్ బాషా ఆవిష్కరించారు. రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ ఆదర్శ యువతతో ఆదర్శ సమాజం సాధ్యం అవుతుంది. యువత ప్రగతి కోసం శ్రద్ధ వహిస్తే సమాజం సకారాత్మక మార్పులు దిశగా సాగుతుంది. క్రమశిక్షణ, సమాజ సేవ, నైతిక విలువలతో యువతను స్ఫూర్తి పరచడం ద్వారా సమాజాన్ని రూపుదిద్దవచ్చు. యువత తమకు ఉన్న శక్తిని, సమయాన్ని సమాజ శ్రేయస్సుకు ఉపయోగించుకుంటే అభివృద్ధి చెందిన సమాజాన్ని చూడవచ్చన్నారు.
ఐడియల్ యూత్ మూవ్మెంట్ సంస్థ యువకుల్లో పనిచేసేటువంటి సంస్థ. ఇది వాళ్ళని ధార్మికంగా మరియు నైతికంగా తీర్చిదిద్ది ఒక నవ సమాజ నిర్మాణాన్ని రూపకల్పన చేయాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి ఒక యువ సంస్థ. ఇవాళ ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆదర్శ యువత ఆదర్శ సమాజం అనేటువంటి నినాదంతో ఒక రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ యువకులు గమ్యరహితమైనటువంటి జీవితం గడుపుతూ తమ ఉనికిని మర్చిపోయి తమ శక్తి సామర్థ్యాన్ని సరైనటువంటి రీతిలో వినియోగించుకోలేకపోతున్నారు. దానిని దృష్టిలో పెట్టుకుని ఐడియల్ యూత్ మూవ్మెంట్ యువకులు తమ ప్రగతిపై శ్రద్ధ వహిస్తే సమాజం కూడా ఒక ఉన్నతమైనటువంటి సమాజంగా రూపొందించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి యువకులలో తమ శక్తి సామర్థ్యాన్ని నైతికంగా మలుచుకోవాలని, ధార్మికంగా ఉన్నతంగా మెలగాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఒకవేళ మనం మానవ చరిత్రని ఒకసారి పరిశీలిస్తే ఏవైతే ఉద్యమాలు ప్రారంభించబడ్డాయో, ఏ ఉద్యమాల ద్వారానైతే సమాజం ఉన్నతంగా రూపకల్పన జరిగిందో అది కేవలం యువకులు, అదేవిధంగా అణగారిన వర్గాల ద్వారా మాత్రమే సమాజం ఉన్నతంగా రూపకల్పన జరిగింది. కాబట్టి యువకులందరూ కూడా తమ యొక్క ఉనికిని గ్రహించి నైతికంగా తమ జీవితాన్ని మలుచుకుంటే సమాజం కూడా ఉన్నతంగా ఉంటుందనేటువంటి ఉద్దేశాన్ని ఐవైఎం ఈ యొక్క ఉద్యమం ద్వారా తెలపాలని అనుకుంటుంది. ఎప్పుడైతే యువకుల్లో జ్ఞానం, అదేవిధంగా సామాజిక సేవ, నైతికత వీటిని ఎప్పుడైతే పెంపొందించుకుంటారో సమాజం కూడా ఉన్నతంగా అభివృద్ధి చెంది తగినటువంటి ఫలాలని యువకులకు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ఆదర్శ యువత ఆదర్శ సమాజం అనేటువంటి ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఐడియల్ యూత్ మూవ్మెంట్ ప్రారంభించడం జరిగింది.
ఐడియల్ యూత్ మూవ్మెంట్ రాజమండ్రి శాఖ తూర్పుగోదావరి జిల్లా బాధ్యుడిని నేను. రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఐడియల్ యూత్ మూవ్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఓ 10 రోజుల పరిచయ ఉద్యమాన్ని ఆదర్శ యువత ఆదర్శ సమాజం అనేటటువంటి నినాదంతో 10 రోజుల సప్తాహాన్ని నిర్వహిస్తుంది. దీనిలో భాగంగా మేము యువకులలో నైతిక విలువలను పెంపొందించడానికి యువకుల్ని కలిసి వాళ్ళతో వాళ్ళ నైతికత విలువలు పెంపొందించడానికి మోటివేషనల్ క్లాసెస్ నిర్వహించడం ఏమండి. అలాగే యువకులతో ఈరోజు యువకులు వ్యసనాల బారిన పడుతున్నారు. యాంటీ డ్రగ్స్కి సంబంధించి కానివ్వండి, ఈరోజు మన భారత ప్రభుత్వం డ్రగ్స్ మీద కూడా పనిచేస్తుంది. మన ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ వ్యసనాల బారిన పడి ఉన్నటువంటి యువకులని మేము వారి వ్యసనాలు కలిగేటటువంటి నష్టాలను వారికి తెలియజేసి చిన్న చిన్న మీటింగ్స్, టీ పార్టీస్ ద్వారా మేము యువకుల్ని కలిసి ఆ యువకులకి నైతికంగా ఏ విధంగా జీవించాలి, మీ జీవితంలో ఉన్నతమైనటువంటి విలువలను తెలుసుకోండి అని చెప్పేసి వారికి చిన్న చిన్న మీటింగ్స్ ద్వారా వారిలోని కార్యక్రమాలు నిర్వహిస్తూ మేము ఈ 10 రోజులు కూడా యువకులలో డేటు ఈరోజు 5వ తారీఖు నుంచి ప్రారంభమై 14వ తారీఖు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ 10 రోజులు కూడా మేము సమాజంలో ఉన్నటువంటి యువకుల్ని ప్రతి ఒక్కరిని కూడా విద్యార్థుల్ని కలుస్తాం, అలాగే యువకుల్ని కలుస్తాం, యూత్ ఆర్గనైజేషన్స్ ఏవైతున్నాయో వాళ్ళకి కూడా మేము కలిసి మరి యువకులు నైతికంగా ఉన్నతంగా ఉంటేనే ఒక ఉన్నతమైనటువంటి సమాజం ఏర్పడుతుంది అనేటటువంటి నినాదంతోనే మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.